స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా పోరాటంలో బ్రిటిష్ అణచివేతలో అమరులైన వారికి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. స్వతంత్ర ఫలాలు అందరికీ చేరే విధంగా అందరూ వ్యవహరించాలన్నారు. స్వతంత్రం కోసం పోరాడిన విధంగా సమాజాన్ని కాపాడుకోవడానికి, మన సమస్యల పరిష్కారం కోసం అలానే వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా వద్ద పార్టీ పతాకాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. బ్రిటిష్ వారిని దేశం వదిలి వెళ్లాలని శాంతియుతంగా మహాత్మాగాంధీ నాయకత్వంలో మహా ఉద్యమంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని చేయడం జరిగిందన్నారు. ఆ మహత్తర ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆ ఉద్యమ స్ఫూర్తితో రాబోయే కాలంలో వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలంటే మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కాలుష్యాన్ని నివారించే చర్యలు తీసుకోవాలని, వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, భారతదేశాన్ని అఖండ భారతదేశం ఐక్యంగా అభివృద్ధి చేసుకోవాలని తెలిపారు.
ఒక చారిత్రాత్మకమైన దినం. ఆనాడు ఆంగ్లేయుల చేతిలో బందీ అయిన భారతదేశాన్ని వదిలి వెళ్ళమని శాంతియుతంగా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో బాంబేలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో నిర్ణయం తీసుకొని ఒక మహా ఉద్యమంగా భారత్ను వదలండి, క్విట్ ఇండియా అనే నినాదంతో ప్రారంభించినటువంటి మహోద్యమానికి ఇలా ఈ యొక్క రోజు మనం అందరూ కూడా మరొకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా మనం కొన్ని ఫిట్ చేయాల్సిన అవసరం ఉంది. మన దగ్గర సమాజాన్ని కాపాడుకోవడానికి కొన్ని ఆనాడు తీసుకొని ఏదైతే దేశంలో మనం స్వతంత్రం కోసం పోరాడినామో ఈరోజు కూడా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి మనందరం కూడా కొన్ని అంశాల పట్ల అంతే తీవ్రంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలా మనం రాబోయే కాలానికి పారిశుద్ధ్యాన్ని లేదా వాతావరణ కాలుష్యాన్ని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ ప్లాంటేషన్ చేసుకోవాలి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే అనేక రకాలుగా ఈరోజు పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆరోగ్యపరమైన అంశాలకు సంబంధించి కావచ్చు, లేదా ఉత్పత్తికి సంబంధించి కావచ్చు, లేదా అనేక అంశాలకు సంబంధించి భారతదేశాన్ని అఖండ భారతదేశంగా, ఐక్యంగా, అభివృద్ధి దేశంగా తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరు కూడా మనం ఇంత కష్టపడి సాధించుకున్న స్వతంత్రం దేశంలో మనందరం కూడా మన బాధ్యతగా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని శ్రమను పడి అన్ని రకాల ముందుకు తీసుకునే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ.
సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. రైతు వేదిక ప్రాంగణంలో మంత్రి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వ్యవసాయ అనుబంధ రంగాల పథకాల ద్వారా రైతులు లబ్ధి పొంది ఆర్థిక వృద్ధి చెందేలా దిశానిర్దేశం చేశారు. పథకాలు సంప్రదాయ పంటలు కాకుండా ఆదాయం వచ్చే పంటలు, డైరీ తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు.
వ్యవసాయానికి సంబంధించి ఇన్ని రకాలుగా కార్యక్రమం జరుగుతోంది. పంటల బీమా కార్యక్రమం కూడా రాబోతా ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు వ్యవసాయ అధికారితో పాటుగా హార్టికల్చర్, సెరికల్చర్, వెటర్నరీ, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మరి ఆయిల్ ఫామ్ సంబంధించి కోతల పెడతా ఉన్నది, ఆయిల్ ఫామ్ కావచ్చు, ఇట్లా రకరకాల అంశాలకు సంబంధించి దయచేసి ఒక్కొక్కరు చెప్తారు. మీరు ఏ దాని మీద ఉత్సాహం ఉంటే ఈ ప్రోగ్రాం కాగానే ఆ సంబంధిత అధికారి మీ పేరు రాపియండి.
అనంతరం కోహెడ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మంత్రి పొన్నం స్టీల్ బ్యాంక్ ప్రారంభించారు. క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్లాస్టిక్ ను దూరం చేస్తూ అందరూ పర్యావరణానికి అనుకూలమైన స్టీల్, మట్టి పాత్రలు వాడాలన్నారు. ప్రతి గ్రామంలో 400 మంది వరకు ఉపయోగించుకునే విధంగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. క్విట్ ఇండియా, క్విట్ ప్లాస్టిక్ నినాదంతో ముందుకు పోదామని పిలుపునిచ్చారు. రోజువారీ జీవితం నుండి ప్లాస్టిక్ ను దూరం చేయాలన్నారు.
ప్లాస్టిక్ లో పోసిందంటే ఒక అడుగు ముందుకేసినట్టే మన మరణానికి. దయచేసి ఆలోచించండి. ఎవరు ఎవరినో రక్షించేది కంటే ఎక్కువ ముందు మనకు మనమే చెడగొట్టుకుంటే దాన్ని ఎవరేం చేయలేరు. అది వీలైనంత వరకు ప్లాస్టిక్ రహితంగా నిత్య జీవితంలో ప్లాస్టిక్ ఉపయోగించకుండా ఎంత వీలైతే అంత బతకడానికి ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా మరొకసారి క్విట్ ఇండియా క్విట్ ప్లాస్టిక్ అనే నినాదం తీసుకొని మరి కోరుతా ఉన్నాం. క్విట్ ప్లాస్టిక్ అనేటువంటి చాలా పెద్ద నినాదం. అట్లయితేనే భవిష్యత్తులో వస్తారు. తదుపరి సోదరి ఈరోజు మరి ప్లాస్టిక్ రహిత రాఖీ కట్టింది పువ్వుతోటి ఆకుతోటి రాఖీ. భవిష్యత్తులో కూడా అందరు కూడా ప్లాస్టిక్ మన మట్టితో వినాయకులు కావచ్చు, మట్టి బోనాలు కావచ్చు, మరి పూల రాఖీలతోటి పర్యావరణాన్ని రక్షించుకునే ప్రయత్నం అందరం కలిసి చేయాలని సందర్భంగా కోరుతూ నమస్కారం.